బియ్యం రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నారు.
హ్మ్.
ఈ కొనుగోలు చేసిన బియ్యాన్ని తీసుకెళ్లి సముద్రంలో పారపోస్తున్నారు వృధాగా.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా పారపోయడం ఎందుకు, అదేదో పేదలకు ఇవ్వచ్చు కదా అని ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం పడింది కోర్టులో.
హ్మ్. హ్మ్. అవును.
పడితే సుప్రీంకోర్టు అవునా అని అడిగింది.
హ్మ్.
దేశం మొత్తం బిత్తరపోయింది, ఏంది బియ్యం కొంటమేంటి పారపోయడం ఏంటి అని. తెలియదు మనకెవరికి కూడా, పారపోస్తారన్నది. అప్పటికి పది పదిహేను ఏళ్ళ నుంచి అలా జరుగుతుందంట.
హ్మ్.
ఎందుకు అంటే బియ్యం మనం పండించే వాటిట్లలో ఏ ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళేటటువంటి బియ్యం ఉంటాయి, ఏది ఈ నెంబర్ల బియ్యం, మనం ఇప్పుడు రేషన్ బియ్యం ఉంటుంది కదా, ఈ ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళు తింటారు, మన దగ్గర తినడం తక్కువ.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మన దేశంలో వరి పంట పండించడమే ఎక్కువగా రైతులకు అలవాటు, ఎక్కువగా రైతులకు అలవాటు వరి పంట పండించడం, మిగతా పంటల మీదన అవగాహన తక్కువ.
హ్మ్.
దాంతో అది మొత్తం మనం తిన్నా ఇంకా బోల్డ్ మిగులుతుంది. దీన్ని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, సేకరించి ఒకటి మధ్యాహ్న భోజనం పెడుతున్నాయి, అట్లాగే ఈ హాస్పిటళ్ళలో గర్భిణులకు భోజనాలని ఇట్లాంటివన్నీ పెడుతున్నాయి. అయినా బోలెడు బియ్యం స్టాక్ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా రైతులు ఈ ఏడాది రైతులు బియ్యం ఉంది ఇట్లాగిస్తున్నారు, అయినా ఆ గోడౌన్లన్నీ నిండిపోయి ఉండేవి.
హ్మ్.
మళ్ళీ కొత్తగా రైతుల నుండి బియ్యం సేకరించాలి, సేకరించకపోతే రైతులకు గిట్టుబాటు ధర రాదు.
హ్మ్.